ఇలా నిరసిస్తూ నేను వాకౌట్ చేసే ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతున్నాం మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా విలీడ ఈ నియోజకవర్గ ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు ఇప్పుడు చదువుతారు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు ఇలా దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం ఈ ఈ బ్రోకర్ వాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ వాళ్ళతో పర్పరేట్ లేదు పార్టీ తీసుకొని రోజు ఏం పైపరెట్ అవ్వలేదు గుర్తుపెట్టుకొని తెయమచ్చు నేను కాంగ్రెస్ పార్టీలో నివారణ ఉంది బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంలో ఉన్నా థ్యాంక్ యూ అందరూ సైలెంట్గా ఉన్నాయండి సైలెంట్గా ఉన్నాయండి ఇప్పుడు కౌశిక్ రెడ్డన్న గారు మాట్లాడిన విషయము కౌశిక రెడ్డన్న విషయం కౌశిక రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ correct gaani tanaasnaanu jindaabad si jindaabad jai jindaabad jai jindaabad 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 jindaabad